అందరికీ నమస్కారం మన విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ గారు అయినటువంటి పిహెచ్ రామకృష్ణ గారి ఆదేశాల మేరకు అలాగే వెస్ట్ జోన్ డీసీపీ గారైన హరికృష్ణ గారు అలాగే వెస్ట్ జోన్ ఏసీపీ గారైన రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలక్షన్లో కంప్లీట్గా ప్రశాంతంగా ముగియడం జరిగింది అలాగే వచ్చే నెల నాలుగో తారీఖున కౌంటింగ్ జరుగుతుంది దానిలో భాగంగా ఈ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సెన్సిటివ్ ఏరియాల్లో ఎలాంటి వాంఛనీయ ఘటనలు జరగకుండా నాగాలాండ్ ఫోర్స్తో పాటు మా పోలీస్ స్టేషన్ సిబ్బంది మేమందరం కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది దీనిలో భాగంగానే అభ్యర్థుల గెలుపుడుపై ఎవరైనా బెట్టింగ్లు కాసిన అందాలు కాసిన ఎట్టి పరిస్థితుల్లో చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలాగే ఈ విజయవాడ సిటీ కమిషనర్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది అది దృష్టిలో పెట్టుకుని నలుగురు అంతకుమించి ఎక్కువ మంది దయచేసి గుమ్ము కూడా ఉండవద్దు కౌంటింగ్ వరకు అలాగే కౌంటింగ్ తర్వాత కూడా ప్రజలందరూ సహకరించవలసిందిగా కూర్చున్నాం దీనిలో భాగంగానే మా స్టేషన్ పరిధిలో మూడు పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిపి గారి ఆదేశాల మేరకు ఒకటి పంజాబ్ సెంటరు అలాగే ఈ పింఛిపేటలో ఉన్నటువంటి గాంధీ బొమ్మ సెంటరు అలాగే వైఎస్ఆర్ కాలనీలో కూడా కౌంటింగ్ అయ్యేంత వరకు రౌండ్ దాకా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పికెట్లు ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది సార్ గాంధీ బొంబ దగ్గర దగ్గర చాలా ఇక్కడ మహమ్మద్ అలీపురం మున్సిపల్ హై స్కూల్లో బూత్ నెంబర్ టూ నాట్ ఎయిట్లో కౌంటింగ్ అయిన పోలింగ్ అయిన తర్వాత ఈ ఉభయ పార్టీలు గ్యాదర్ అయి ఒకరి ఒకరు తిట్టుకోవటం జరిగింది దానిలో భాగంగానే ఇరు పార్టీలు కూడా మా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది అది నాన్ కాగ్జిబుల్ కాబట్టి మేము కోర్టు పర్మిషన్ పెట్టడం జరిగింది మేజిస్ట్రేట్ గారు ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది ఇది జనరల్గా మేము ఈ ఏరియాని క్రిటికల్లో పెట్టడం జరిగింది సెన్సిటివ్ ఏరియా ప్రజల్లో కూడా ఒక రకమైన భరోసా కల్పించడానికి అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఈ ఎలక్షన్ అయిన తర్వాత మీరు చూస్తున్నారు స్టేట్ వైడ్ అంతా ఎలా ఉందో ముందస్తు చర్యలో భాగంగానే సిపికర్ ఆదేశాల మేరకు ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది మా టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే పోలింగ్ అయిన తర్వాత ఇప్పటివరకు ఎటువంటి కేసులు నమోదు చేయలేదు నేను ఎందాక చెప్పినటువంటి ఆ రెండు కేసులు కోర్టు నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాత మేము నమోదు చేస్తాం ఎట్టి పరిస్థితి ఇందులో ఎవరిని టాలరేట్ చేసేది లేదండి ఏ పార్టీ అయినా సరే గ్యాస్ లా ప్రకారం వెళ్తాము కఠిన చర్యలే తీసుకొని